తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియజేయడం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా అవకతవకలకు పాల్పడిందని ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తోంది. అదేవిధంగా దళిత బంధులో చాలా రకాలుగా అవినీతి జరిగిందని, గొర్రెల పంపిణీ పథకంలో చాలా రకాల అవినీతులు జరిగాయని, రైతు బంధు పథకంలో రాజకీయ నాయకుల జోక్యం వల్ల అవినీతి జరిగిందని, అదేవిధంగా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి చేరలేదని, అదేవిధంగా దళితులకు 3 ఎకరాల భూమి విషయంలో అనర్హులకే ఈ పథకం వర్తించిందని, అర్హులకు ఎవరికూ వర్తించలేదని ప్రస్తుత ప్రభుత్వం కాంగ్రెస్ చెబుతోంది. అదేవిధంగా వీరందరిపైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం అధికారులకు సూచించినట్లు చెబుతున్నారు. అదేవిధంగా మనము ఈ పథకాలన్నీ సక్రమంగా ఈ ప్రభుత్వంలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికే చేరాలని చెబుతున్నారు ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా ఎటువంటి ఇందులో అవినీతి కానీ అక్రమాలు కానీ పాల్పడకుండా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికే చేకూరేలా అధికారులు దృష్టి సారించాలని, అధికారులు ఎవరినైతే నిర్ణయిస్తారో వారికే ఆ పథకాలు చెందేలా చూడాలని, ఇందులో రాజకీయ జోక్యం ఉండకూడదని చెబుతున్నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు. అట్లాగే ఎటువంటి అక్రమాలకు తావు లేకుండా, ఎటువంటి ఒత్తిళ్లకు లోను కాకుండా అధికారులు పనిచేయాలని, అధికారులు ఒత్తిళ్లకు లోనైతే ఎవరికైతే లబ్ధి చేకూరాలనో వారికి చేకూరకుండా పోతుందని ఆవేదన చెందుతున్నారు ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి గారు.